హలో అండి, welcome to one more Sunday cooking vlog అండి. ఈరోజైతే సండే కదా, ఫుల్గా తినడమే ఉంటుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. సండే కాబట్టి మార్నింగ్ లేచి లేచామంటే ఏదో మార్నింగ్ సిక్స్కి సెవెన్కి కాదు, మ్యాక్సిమం టెన్ అయిపోతుంది. ఇంకా టెన్కి లేచి కొద్దిగా ఏదో సింపుల్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ చేసి అలా బయటికి వెళ్తాము. చేపల మార్కెట్కి, చికెన్ మార్కెట్కి, అన్ని ఇంటికి సరుకులు కూడా తీసుకొని వచ్చి, ఏదైనా అంటే కూరగాయలు కూడా ఆ రోజే షాపింగ్ చేసుకొని ఏమేమి ఉన్నాయో మార్కెట్లో చూసుకొని ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకొస్తాము. ఈరోజు అయితే ఒక వన్ కేజీ వరకు చేపలు తీసుకొచ్చాం. ఒక హాఫ్ కేజీ వరకు అయితే రొయ్యలు దొరికాయండి. ఇక్కడైతే రేరుగా దొరుకుతాయి రొయ్యలు, దొరకక చాలా రోజులకు దొరికాయి కాబట్టి అర కేజీ దొరికినప్పుడే తీసుకోవాలని తీసుకున్నాను. ఆ రొయ్యలు తినడానికి తీసుకురావడానికి బాగుంటాయి కానీ ఒలిచేసరికి తల ప్రాణం కాస్త తోక్కొచ్చేస్తుంది. చూపించాను కానీ గంట పట్టేసింది ఆ రొయ్యలు తీసేసరికి. తొక్కలు చక్కగా శుభ్రం చేసేసరికి ఆ చేపలు అన్నీ చక్కగా అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా ఒక సైడ్కి అయితే ఒక రైస్ పెట్టేశాను. ఇప్పుడైతే నా స్టైల్లో సింపుల్గా చేసుకునే చేపల పులుసుని చూపిస్తాను. రొయ్యలు అయితే ఫ్రెష్గా తొక్కలు తీస్తాను కానీ వన్ కేజీ చేపలు అయితే మేము ఉండేది ఇద్దరము, మా ఇద్దరు పిల్లలు, వాళ్ళు ఏమీ తినరు, తింటే మా ఇద్దరమే తినాలి. వన్ కేజీ వరకు తినేస్తాం అనేసి కొద్దిగా చేపల్ని రొయ్యల్ని స్టోర్ చేసేస్తున్నాను అనమాట ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో. ఇలా స్టోర్ చేస్తే పోతాయి కదా అనేసి అంటారేమో, ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోతే మేము వండి చెడగొట్టేదానికంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని సోమవారం తినకపోయినా మంగళవారం తింటాం కదా అనేసి. ఇంకా ఫ్రె చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా టేస్టీ కూడా వచ్చింది చేపల పులుసు అనేది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ వరకు అయితే చూసేయండి. దీనికోసం అయితే నేను అన్నీ ముందే ప్రిపేర్ చేసుకుంటాను. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, టమాటాలోని కొద్దిగా మెంతులు ఉల్లిపాయలు వేసి చక్కగా పేస్ట్ చేసి రెడీ చేసుకున్నాను ఆనియన్స్. ఇప్పుడైతే ఒక సైడ్కి అన్నం పెట్టేసాను కాబట్టి ఒక సైడ్ చేపల పులుసు అయిపోతే రెండు ఒకసారి దిగిపోయి చక్కగా తినేయవచ్చు అనేసి. తర్వాత ఇప్పుడైతే చక్కగా అందులో నేను ముందుగా చేపల ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆ చేపల ఫ్రై చేయగా నూనె మిగిలిందనమాట. ఆ నూనెని ఇందులో చేపల పులుసులో వాడుతున్నాను. కడాయిని స్టవ్ పై పెట్టి బాగా హీట్ అయిన తర్వాత మిగిలిపోయిన నూనె ఉంది కదా, దాన్ని నూనె వేసేసుకొని దాంట్లో బాగా హీట్ అయిన తర్వాత కంపల్సరీ చేపల పులుసులో కాసంత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఆ పొడి కూడా చేసి పెట్టుకున్నామంటే ఈ చేపల పులుసు వేసుకున్నామంటే మంచి సువాసన వస్తుంది, నీచు వాసన రాదండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ నాకైతే చేపల పులుసుకి. ఇప్పుడు సాంబార్కి సాంబార్ మసాలా ఎలాగో ఈ చేపల పులుసుకి అనేది మెంతి పొడి అని ధనియాల పొడి కానీ చాలా ఇంపార్టెంట్ అంటాను. చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా ఈ నూనె బాగా వేగి ఆవాలు అన్నీ చిటపటలాడిన తర్వాత కొద్దిగా అందులో కరివేపాకు, మిడిల్లో కట్ చేసుకున్న కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత నేను ఏదైనా చిన్నగా కట్ చేయడానికి ఎక్కువ చూస్తానండి. ఆనియన్స్ అనేది చిన్నగా కట్ చేసుకుంటాను మ్యాక్సిమము, ఎందుకంటే అలా వేసుకుంటే చాలా ఇష్టం. నేను తెలిసేవాళ్ళు, నా వంట తెలిసేవాళ్ళు మ్యాక్సిమం వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది ఎంత చిన్నగా కట్ చేస్తాననేది. ఆ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వరకు వేసేసుకొని బాగా వేయించేసుకోండి. మంచి రంగు రావాలి, చక్కగా వేగిపోవాలన్నమాట. ఆనియన్స్ పచ్చివాసన లేకుండా చక్కగా వేగేందుకు, తొందరగా వేగేందుకు దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాం అనుకో తొందరగా వేగిపోతాయి, మెత్తబడిపోతుంది అనమాట ఆనియన్ చక్కగా. ఇలా మంచిగా వేయించుకున్న లోపల మనం ముందుగా కొద్దిగా టమాటాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా దాంట్లో ఒక వన్ ఆనియన్ అనేది చిన్నగా కట్ చేసి ఒక రెండు మూడు, అంటే ఎక్కువగా కాదు, నేను ఇదైతే ముప్పావు కేజీ చేపలకు చెప్తున్నాను చేపల పులుసు అనేది. దీంట్లో ఒక రెండు మూడు టమాటాలు, ఉల్లిపాయ, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని మంతగా పేస్ట్ చేసేసుకోండి. దీంట్లోనే నేను ముందు రోజే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టేసుకున్నాను అనమాట. ముందు వ్లాగ్లో చూసుంటే మనం బిర్యానీ చేసుకున్నాం ముందు రోజని, మా ఫ్రెండ్స్ వచ్చారని. ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంది చూడండి, చాలా బాగుంది ఆ వ్లాగ్, అందరికీ నచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది కూడా బిర్యానీ. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాను కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. అల్లం వెల్లుల్లి పేస్టు బయట మ్యాక్సిమం తేను, తెచ్చానంటే అది బద్దకంకే అయి ఉంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ ఆటోమేటిక్గా సపరేట్ అవుతున్నప్పుడు నేను ముందుగా పేస్ట్ చేసేసుకున్నాను కదా టమాటా ప్యూరీ అనేది, దానిలో ఒక ఆనియన్ కూడా వేసేసుకోండి. గ్రేవీ అనేది పులుసు థిక్గా, అంటే ప పలచగా లేకుండా థిక్గా ఉంటుంది, చాలా టేస్ట్గా వస్తుందండి. చక్కగా ఈ టమాటా వేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది అన్న టైంలోన దీంట్లో మీకు రుచికి తగినంతగా పసుపుని, కారాన్ని, ధనియాల పౌడర్ని, నచ్చితే ఫిష్ మసాలాని, కొద్దిగా మెంతి పౌడర్ని, కొద్దిగా నచ్చితే గరం మసాలాను కూడా వేసేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ కాకుండా పులుసుకి మాత్రం ఎక్కువగా కారం వేసేసుకోండి. మెయిన్ చేపల పులుసుకి ఘాటుగా ఉంటే అబ్బబ్బా ఎంత టేస్టీగా ఉంటుందో. వేడి అన్నంలో కాసంత పులుసు వేసుకొని తింటే ఆ నోట్లో పెట్టిన అలా జారిపోతుందనమాట. నేను మాత్రం చేపల పులుసుకి దేంట్లో కారం వేయకపోయినా మాత్రం పులుసులో వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో ధనియాల పౌడర్ కూడా వేస్తాను ఎక్కువగానే, ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేస్తాను. చాలా ఫ్లేవరబుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో నేను ముందుగా ఆవాలు, మెంతులు అన్నీ ఫ్రై చేసేసి కాసంత పొడి పట్టేసి ఉంచేసుకుంటాను. దాంట్లో కొద్దిగా ఫిష్ మసాలా కూడా వేసుకుంటానండి కంపల్సరీ. ఎంత మనం హోమ్ మేడ్గా చేసినా బయటదే వచ్చేంత టేస్ట్ రాదంటారు కదా, అందుకోసమే కొంచెంత ఫిష్ మసాలా వేసామంటే ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. బాగా ఈ మసాలాలు వేసిన తర్వాత ఆనియన్ మనం టమాటా పేస్ట్ చేసేటప్పుడు ఆనియన్ వేసాం కాబట్టి ముద్దగా అయిపోతుంది అనమాట. గ్రేవీ పలుచగా ఉన్నది కాబట్టి ముద్దగా అయిపోయినప్పుడు కాసంత మూత పెట్టి ఆయిల్ కాసంత పైకి చేరి బాగా ఈ మసాలాలన్నీ వేగేంత వరకు వేయించేసుకోండి. చక్కగా వేగిన తర్వాత ఒక గుప్పెడంత చింతపండుని లేదా మీ పులుపు తగ్గట్టు ఒక రెండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టి గుజ్జుని తీసేసుకోండి. ఇలా వేగుతున్న మసాలాలో వేసేసుకోండి. పిండి పిండి అంటే చక్కగా పిండి వేసేసుకోండి. ఈ పులుసు ఉంటుంది కదా, చింతపండు పులుసు అనేది, ఆ గ్రేవీలో బాగా ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు మంచిగా ఎర్రగా మీదకి వచ్చేంత వరకు వేయించుకుంటే బబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అండి చేపల పులుసు. ఎంతమందికి చేపల పులుసు అంటే చాలా ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చేపల పులుసులో బెండకాయలు కానీ మామిడికాయలు కానీ వేసి చేసుకుంటే అంత ఇష్టం అన్నమాట. చాలా ఇష్టంగా తింటాను. ఎక్కువగా చేపల పులుసు కాకుండా మనకి చేపలు అనేది ఉల్లిపాయలు టమాటాలు వేసి చాలా సింపుల్గా ఇంకా చేపలు వేసి కొద్దిగా వాటర్ అంతా చేయి కడుగేసుకొని మూత పెట్టేస్తారు చూడు, ఆ చేపల గ్రేవీ వస్తుంది, ఎంత టేస్టీగా ఉంటుందో. ఎక్కువ మసాలాలు అన్నీ వేసేదానికంటే ఇప్పుడు ఒక్కసారి వీక్లీ టూ వీక్స్కి ఒకసారి ఇలా చేసుకుంటే పర్లేదు, కానీ ఎక్కువ సార్లు చేసుకుంటే అంత టేస్ట్ రాదనమాట. చేపల పులుసుకున్న వాల్యూ పోతుంది అనమాట. ఎప్పుడో ఒకసారి ఇలా ట్రై చేస్తేనే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అబ్బా అసలుకి మరో అంటే ఇంకోసారి తిన్నామంటే మరవలేము, అంత బాగుంటుంది అనమాట. బాగా కొత్త కొత్త ఉడికిన తర్వాత ఈ పులుసు అనేది దాంట్లోకి మనకి చేపలు అనేది వేసేసుకోండి. కంపల్సరీ బుర్రలు తోకలు అన్నీ వేసేసుకోండి. మధ్య మొక్క వదిలేసినా కానీ బుర్రలు తోకలు మాత్రం వదిలేయకండి. చేపల పులుసుకి బుర్ర ముక్కే బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఫ్రై చేస్తే అంత బాగోదు అనమాట, పులుసు పెడితేనే చాలా బాగుంటుంది. చేపలను అలా వేసేసి దాంట్లోకి నేను బెండ ముక్కలు వేస్తున్నాను, లేకపోతే దీని ప్లేస్లో మీ దగ్గర ఉన్న మామిడికాయ వేసేసుకోండి. ఇప్పుడైతే సీజన్ కాదు కానీ సీజన్ ఉన్నప్పుడైతే మాత్రం మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా అని వెండు మామిడి ముక్కలు ఉన్నాయి కానీ వేసుకుంటే అంత బాగుండదండి. ఎందుకంటే ఒకసారి ట్రై చేశాను, అంత టేస్ట్ ఏమి అనిపించలేదు. అందుకోసమే బెండకాయ ముక్క అనేది వేయడం వల్ల బ్యాలెన్స్ చేస్తుంది అనమాట, పులుపుని కానీ టేస్ట్ని కానీ ఏదైనా అంత టేస్ట్ బాగుంటుంది. పులుసు అనేది కొద్దిగా మనకి ఎంత కావాలనేది అంత గ్రేవీ తగ్గట్టు కొద్దిగా వాటర్ని ఎగస్ట్రాగా వేసేసుకొని ఫ్లేమ్ని కాస్త అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని చక్కగా పెట్టేసుకోండి. ఇప్పుడైతే మాత్రం నేను చేపల్ని రొయ్యల్ని ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మంగళవారం చక్కగా ఫ్రై చేసేసుకొని కూర వండేసుకుందామని దాంట్లో రొయ్యలు కూడా పై సైడ్కి ఉంచాను. ఎందుకంటే మా పెద్దోడు అయితే చేపలు తినడనమాట, తింటాడు కానీ వేరే తక్కువగా తింటాడు అనేసి వాడి కోసం నేను ఒక నా ఐదు ఆరు రొయ్యల్ని కొద్దిగా ముందు రోజు చికెన్ తీసుకొచ్చాం, దానిలో లివర్ ఉంచేసాను అనమాట వాడి కోసం, చాలా ఇష్టము. ఆ లివర్ కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, ఆ లివర్ని తీసాను. లివరును రొయ్యలు కలిపి ఫ్రై చేశాను అనమాట ఆడి మట్టుగా. చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఎలా చేసుకున్నా మనకి నచ్చేలా చేసుకుంటే ఎలా అయినా తింటామండి, నాకైతే అనిపిస్తుంది.
మనం వండుకునే దాంట్లో ఉంటుంది, మనం తినే ఇష్టంగా తినే బట్టి ఉంటుందన్నమాట. ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యే లోపల నేను మాత్రం వంట వండేటప్పుడే స్టవ్ని కానీ కౌంటర్ టాప్ని కానీ క్లీన్గా ఉంచేసుకుంటాను. ఎందుకంటే అక్కడ ఏమైనా పడినా కాసేపు కొద్దిగా కాసేపు తర్వాత ఒక రొయ్యి పడింది అనుకోండి, ఆ రొయ్యి ఎంత ఇంపార్టెంట్, టేస్ట్గా ఉంటుంది. పడిపోయింది తీయలేము అక్కడ గలీజ్గా ఉంటే. క్లీన్గా ఉంచేసుకున్నామంటే అక్కడ ఏం పడినా తీసుకోవచ్చు. అలా అని కాకుండా నా కంటే నాకు ఇష్టంగా అయితే నీట్గా ఉంచేసుకోవడమే ఇష్టము, గలీజ్గా ఉండడం ఇష్టం ఉండదు. నేనైతే మాత్రం చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలనుకుంటాను. కాబట్టి నీట్గా ఉంచేసుకోండి. అక్కడ రొయ్యి ముక్క పడినా తీసేసుకోవచ్చు అనమాట. అందుకోసమే ఇప్పుడైతే ఆ కడాయి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు ఆనియన్స్ ఎక్కువ వేసేసుకొని బాగా వేగిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోండి. అలా అని నాకు ఓసిడి ఉందని అనుకోకండి, ఓసిడి అయితే ఏం లేదు, కానీ నీట్గా ఉండాలి. ఏదైనా శుభ్రంగా ఉంచుకోవడం అదొక అలవాటుగా చేసేసుకోవడం మంచి హ్యాబిట్ అనమాట. బాగా వేగిన తర్వాత నేనైతే దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఎప్పుడు కూడా మ్యాక్సిమము పల్లెటూరులో కానీ ఎక్కడైనా ఈ మధ్యన బాగా కరివేపాకు దొరుకుతుందండి. అప్పట్లో అయితే దొరికేదే కాదు, ఎక్కడైనా దీంట్లోకి కరివేపాకు వేస్తేనే స్మెల్ బాగుంటుంది. కొత్తిమీర కంటే నేను ఎక్కువ కరివేపాకునే ఎక్కువ ఇష్టపడుతుంటాను. ఇవి వేసుకున్న తర్వాత దాంట్లోకి నేనైతే మంచిగా కందకాయలని రొయ్యి ముక్కల్ని మంచిగా క్లీన్గా చేసేసుకొని ఆ ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. మీరు నాలా వండాలని చెప్పట్లేదు, నేను ఎలా వండుకుంటాను అనేది చూపిస్తాను అంతేనండి. మంచిగా ఈ ముక్కలన్నీ వేసేసి చక్కగా వేయించేసుకోండి. చూసారా, కందకాయ ముక్క ఇప్పుడు పడిపోయింది. అక్కడ కానీ క్లీ క్లీన్గా లేకపోతే గలీజ్ అయిపోయింది కదా. ఆ ముక్క నేను మళ్ళీ వెళ్ళి కడిగినా నేను నీట్గా ఉంచుకుంటే కాదండి మంచిగా ఉంటుంది. పడిపోయిందిలే మంచి ప్లేస్లో పడింది అనేసి మంచిగా వేయించేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గుండెకాయ ముక్కలు ఉంటాయి కదా కోళ్ళలో, అవి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు అంటే పెద్ద పెద్ద దుమ్ము ముక్కలు తినకపోయినా ఇలా మెత్తగా ఉన్న ముక్కలను తినడానికి ఇష్టపడతారు, వాళ్ళకి నచ్చుతుంది అది కూడా. పులుసు అయితే మంచి టేస్ట్, స్మెల్ చాలా బాగా వస్తుంది. మంచి గుబ్బా గుబ్బా మంచి స్మెల్ అయితే బాబ్బా అద్దరిపోయింది అనుకో. పులుసు గ్రేవీ గ్రేవీగా థిక్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. ఎంత టేస్టీగా వచ్చిందో ఒక్కసారి నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. పులుసు అయితే ఇంకా అద్దరిపోతుంది, ఒక్క ముక్క కూడా వదలకుండా అంతలా తింటారనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆ రొయ్యలు వేగుతున్నాయి కదా, దాంట్లో టేస్ట్ తగినంత సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసి అందులో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మూత పెట్టుకుని మంచిగా వేయించేసుకున్నాను. కొద్దిగా ఇప్పుడు చేపల్లో ఉప్పు చూసుకున్నాను అనమాట. ఉప్పు చూసుకున్న తర్వాత దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, దాంట్లో ఒక చిటికెడంత బెల్లం ముక్కను కూడా వేసానండి.
బెల్లం ముక్కను వేసుకోవడం వల్ల మనకి పులుపుని కారాన్ని అన్నీ అడ్జస్ట్ చేస్తుంది అనమాట మంచిగా. దాంట్లో నేను చెప్పాను కదా ఎందులో కూడా కరివేపాకు వేస్తాననేసి, దీంట్లో కూడా కాసంత కరివేపాకును వేసి మంచిగా వేగిన తర్వాత మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక వేడి వేడి అన్నం వేసుకొని తినడమే అంత బాగుంటుంది. ఇప్పుడు వరకైతే మన వ్లాగ్స్ని కంటిన్యూగా ఎవరెవరు చూస్తున్నారనేది కామెంట్ చేయండి. మళ్ళీ ఆ వ్లాగ్స్ మీకు ఎలా అనిపించాయో ఒక్కసారి కామెంట్ చేసి, ఈ వీడియోని ఇంతవరకు చూసారంటే తప్పకుండా వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ చూడాలంటే తప్పకుండా ఫాలో అవుతుండండి. మన వ్లాగ్స్ అయితే మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా, మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. ఇప్పుడైతే నేను చేపల పులుసుతో రొయ్యల కూర వేసుకుని తింటాను. బాయ్.